ఇనుప కండరాలు ఉక్కు నరాలు ఉన్నటువంటి పిడికెడు మంది వ్యక్తులు నాకు లభిస్తే ఈ దేశ చరిత్ర మార్చేస్తా అన్నాడు స్వామి వివేకానంద. అరే, గంట సేపు భగవద్గీత పఠించే కంటే ముందు అరగంట సేపు మైదానంలో ఉండి ఫుట్బాల్ ఆడు అన్నాడు స్వామి వివేకానంద నాడు. దీని యొక్క అంతరార్థం ఏంటంటే, భగవద్గీత పఠించే ముందు మైదానంలో ఉండి ఒక అరగంట సేపు ఫుట్బాల్ ఆడితే 3 గంటలు దృఢమైనటువంటి శరీరంతో, స్థిరమైనటువంటి మనసుతోటి నువ్వు భగవద్గీత పఠించే శక్తి నీకు వస్తుంది అని చాటి చెప్పాడు నాడు స్వామి వివేకానందుడు. కానీ నేడు యువత సెల్ ఫోన్ల కత్తుకుపోయారు, యూట్యూబ్ కత్తుకుపోయారు, ఫేస్బుక్ కత్తుకుపోయారు, టీవీల కత్తుకుపోయారు, గంజాయి కత్తుకుపోయారు. కాదు కాదు, యువత అంతా గంజాయి కాదు గ్రౌండ్ ముద్దు అంటూ చెన్నూరు నుంచి లేచింది ఒక యువ కెరటం. గంజాయి వద్దు గ్రౌండ్ ముద్దు అంటూ నేషనల్ లెవెల్ VOLLYBALL కాంపిటీషన్స్ నిర్వహించి యువత మైదానానికి పరిమితం అవ్వాలి, ఇనుప కండరాలు ఉక్కు నరాలు తయారవ్వాలి అని దృఢ సంకల్పంతో ఎన్నో కష్టాలని ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని ఈ ముగింపు కార్యక్రమానికి ఒక మంత్రివర్యులను ఆహ్వానించారా? ఒక ప్రతిపక్ష నాయకులను ఆహ్వానించారా? లేదండి. నాడు నరేన్, అతడే NARENDRANATH దత్త, అతడే స్వామి వివేకానందుడు. సాక్షాత్తు వారి ఒక రూపమైనటువంటి శ్రీ అప్పాల ప్రసాద్జీ గారిని ఈ ముగింపు కార్యక్రమానికి ఆహ్వానించారు. 2047లో ఈ భారత్ విశ్వగురువుగా తయారవ్వాలంటే భారత్ ఏ విధంగా ఉండాలి, అందులో యువత ఏ విధంగా ఉండాలి, స్వామి వివేకానందుడు ఈ దేశానికి ఇచ్చిందేమిటి అనే సందేశాన్ని 10 నిమిషాలు స్వీట్గా, స్మార్ట్గా, అద్భుతంగా ప్రసంగించి ఎందరెందరో యువతి యువకులకి ఆదర్శంగా నిలిచారు శ్రీ అప్పాల ప్రసాద్జీ గారు.
చెడు వ్యసనాలకు బానిసలయ్యి చెడు మార్గంలో యువతంతా జీవిత గమ్యం తెలియకున్నారు ఏమిటయ్య ఈ వింత.
అందరికి నమస్కారం. చెన్నూరు చరిత్రలో మొదటిసారిగా ఒక 60కి పైగా జట్లు చాలా గ్రామాల నుంచి ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసినటువంటి శివకృష్ణ బృందం, వేదిక మీద కూర్చున్నటువంటి VOLLYBALL సీనియర్ ప్లేయర్లు మా రాములు గారు, మా సర్జార్ భాయ్ గారు, ఇట్లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. మిత్రులారా, మొన్నటి రోజే స్వామి వివేకానందుని యొక్క జయంతి దేశమంతా ఘనంగా జరుపుకుంది. ఈ రోజున SANKRANTHI దేశమంతా జరుపుకుంటున్నారు వివిధ పేర్లతో.
ఈ రోజున మనందరం చూస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో 99% అందరు యువకులు ఉన్నారు. మీకు తెలిసిన ప్రపంచంలో మనతో సమానంగా ఉన్నటువంటి జనాభా కలిగినటువంటి చైనా, పిల్లలు లేరు అక్కడ, యువకులు లేరు, అంత ముసలి వాళ్ళే. మన దేశంలో 8th 9th 10th పిల్లలు 20 కోట్లు, ఇంటర్ డిగ్రీ పీజీ విద్యార్థులు 40 కోట్లు. ప్రపంచంలో ఎక్కువ జనాభా కలిగి ఉండి 60 కోట్ల మంది పిల్లలు, యువతి యువకులు కలిగిన ఏకైక దేశం ప్రపంచంలో భారతదేశం. మిత్రులారా, ఇది 2026. 2026 కంటే ముందు 1947లో దేశానికి స్వాతంత్రం వచ్చింది. 47 కంటే ముందు Swami Vivekananda అమెరికాకు వెళ్ళినప్పుడు అమెరికాలో ఎదురుగా కూర్చున్నటువంటి వాళ్ళంతా వారు భారతీయులు కాదు, విద్యార్థులు కాదు, యువకులు కూడా కాదు. అందరూ పెద్ద పెద్ద చర్చిల యొక్క ఆర్చ్ బిషప్స్ కూర్చున్నారు, యూనివర్సిటీల యొక్క డీన్స్ కూర్చున్నారు అందరు కూడా. Swami Vivekananda వేదిక ఎక్కినప్పుడు ఎదురుగా కూర్చున్న వాళ్ళు ఏం కామెంట్ చేస్తున్నారంటే వివేకానంద గురించి కామెంట్ చేయట్లే, భారతదేశం నుంచి కామెంట్ చేస్తున్నారు. ఇతను ఇండియా నుంచి వచ్చాట, నీకు తెలుసా అని అడుగుతున్నారు పక్క వాళ్ళని. నాకెందుకు తెలియదు, నేను పాఠ్య పుస్తకాల్లో ఇండియన్స్ గురించి రాసింది చదివాను. నేను ఏమని రాసింది ఇండియన్స్ అంటే, ఇండియన్స్ అంటే సర్కస్ గాళ్ళు, సర్కస్ పైన ఆటలాడుతూ విన్యాసాలు చేసి చివరికి అడుక్కుని తింటారు. వీళ్ళు కోతులు ఆడించే వాళ్ళు, కోతులు ఆడించి చివరికి అడుక్కుని తింటారు. అనాగరికులు, బిచ్చగాళ్ళు, అసభ్యత కలిగినటువంటి సమాజం ఎవరైనా ప్రపంచంలో ఉంటే అది ఇండియన్స్ అని చెప్పి వాళ్ళ పాఠ్య పుస్తకాల్లో 250 సంవత్సరాలు ఆంగ్లేయులు పరిపాలించిన కాలమంతా ప్రపంచమంతా మన గురించి వ్యతిరేకంగా, వెటకారంగా, ఏకవైపుగా ప్రపంచమంతా తిరుగుతున్న సమయంలో Swami Vivekananda వేదికెక్కి ఎదురుగా కూర్చున్నటువంటి అందరినీ కూడా అమెరికన్ సిస్టర్స్ బ్రదర్స్ అన్నప్పుడు, అంటే ఎదురుగా కనిపించినటువంటి వ్యక్తుల్ని అన్నలారా అక్కలారా మనం పలకరించినప్పుడు లేచి 2 నిమిషాలు చప్పట్లు కొట్టారు. అంతకంటే ముందు లేడీస్ అండ్ జెంట్స్ అన్నప్పుడు, అంటే ఆడవాళ్ళు మగవాళ్ళని పలకరిస్తున్నప్పుడు వివేకానంద ఆ ఆడవాళ్ళలో మగవాళ్ళలో బంధుత్వాన్ని చూసిన ఏకైక దేశంగా ప్రపంచానికి పరిచయం చేసిన Swami Vivekananda పుట్టిన దేశం మన భారతదేశం. మిత్రులారా, Swami Vivekananda అమెరికా నుంచి ఐర్లాండ్కి వెళ్ళి ఐర్లాండ్లో ఇంగ్లాండ్లో మాట్లాడుతున్నప్పుడు ఎదురుగా కూర్చున్న వాళ్ళు ఎవరు పురుషులు కాదు, అందరూ మహిళలే కూర్చున్నారు. ఆ మహిళల్లో మధ్యలో ఒక మహిళ కూర్చునుంది, ఆమె పేరు మార్గరెట్ ఎలిజబెత్ నోబుల్. ఆమె ఎందుకు వచ్చి కూర్చుంది అంటే పక్కన ఐర్లాండ్ నుంచి వచ్చింది ఆమె.
ఆమె ఎంగేజ్మెంట్ అయింది, భర్త చనిపోయాడు. 3 సంవత్సరాల పాటు చర్చిలో కూర్చుని ప్రార్థనలు చేస్తుంది. ఎవరో వచ్చి చెవిలో చెప్పారు, మార్గరెట్, ఎందుకోసం ఇక్కడ కూర్చుని ప్రార్థనలు వీళ్ళు చేస్తున్నావు, నిరాశతో ఎందుకు బ్రతుకుతున్నావు? స్వామి వివేకానంద అట ఇంగ్లాండ్కి వచ్చాడు, పోయి 2 నిమిషాలు ఉపన్యాసం విను అన్నాడు. ఆమె వచ్చి ఆ మధ్యలో కూర్చుని ఉంది. స్వామి వివేకానంద మాట్లాడాడు. మాట్లాడిన తర్వాత పరిగెత్తుకుంటూ వచ్చింది. ప్రపంచంలో నా దేశమే గొప్ప అని నేను అనుకున్నాను, ఇప్పటిదాకా నేను చేసింది చాలా అనుకున్నాను. కానీ ప్రపంచంలో ఒక దేశం ఎక్కడెక్కడ నిరాశ ఉందో, ఎక్కడ నిస్పృహ ఉందో, ఎక్కడ సమాజంలో ఆత్మ న్యూనత ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉందో వాటన్నిటిని తొలగించగలిగేటువంటి వేదాంతాన్ని చెప్పగలిగే భారతదేశం ఉందని మీ వల్ల నాకు అర్థమైంది. అందుకని మీ దేశానికి వస్తాను, భారతదేశానికి వచ్చింది. ఆమె పేరు మార్చుకుంది సోదరి నివేదిత. ఈశాన్య ప్రదేశాల్లో ఉండేటువంటి చిన్న చిన్న పిల్లలు, అనాథ పిల్లలకి పాఠాలు నేర్పించింది. 13 ఏళ్ల తర్వాత చనిపోయిన తర్వాత సమాధి మీద రాసింది. ఏమని రాసింది? సోదరి నివేదిత 13 ఏళ్ళు దేశం కోసం సేవించి శ్రమించి ఇక్కడే విశ్రాంతి తీసుకుంటుంది. నేను ఎందుకు చెప్తున్నాను, స్వామి వివేకానంద ఈ దేశంలో ఆంగ్లేయులు పరిపాలిస్తూ బానిసత్వంలో బ్రతుకుతున్న కాలంలో ఒక పక్కన ఇంకా అక్కడికి వెళ్ళి ఇంగ్లాండు, ఐర్లాండు, స్విట్జర్లాండ్ చోట తిరిగి 4000 మంది భారతీయులు కాని వాళ్ళందరినీ తీసుకొచ్చి భారతీయ సిద్ధాంతాన్ని, భారతీయ సంస్కృతిని ప్రపంచానికి చాటి చెప్పి మన భారత మాత కాళ్ళ ముందు నతమస్తకం చేసిన స్వామి వివేకానంద పుట్టిన దేశం నా భారతదేశం. మిత్రులారా, 1947 దేశానికి స్వాతంత్రం వచ్చినటువంటి రోజు. దేశంలో గోధుమలు లేవు, దేశంలో వరి పండుతలేదు, ఖజానాలో డబ్బులు లేవు, అప్పు పత్రాలు ఉన్నాయి. కాబట్టి దేశంలో మందులు కావాల్సి వస్తే ఫ్రాన్స్ నుంచి, జర్మనీ నుంచి తెచ్చుకుంటున్నాం. మన దేశాన్ని చూసి పక్కనుండేటువంటి ఇంగ్లాండ్ను పరిపాలించే చర్చిలు ఏమన్నాడంటే, ఈ దేశం స్వాతంత్రం పొందింది, కానీ సరిగ్గా 10 సంవత్సరాల్లో మళ్ళీ ఇది బానిసత్వం పొందుతుంది. ఈ దేశంలో సాంకేతిక పరిజ్ఞానం, టెక్నాలజీ లేదు. 6 సార్లు కరువు వచ్చి 10 కోట్ల మంది భారతీయులు చచ్చిపోయారు దేశంలో ఆంగ్లేయులు పరిపాలించిన కాలంలో. 1947 నుంచి 1961 వరకు దేశము దారిద్ర్యంతో బ్రతుకుతున్న స్థితి మిత్రులారా. ప్రపంచంలో 50 కోట్ల నుండి 60 కోట్ల ప్రజలు ఇక్కడ ఉండేటువంటి యువకులకు నిరుద్యోగం తాండవించి అశాంతితో బ్రతుకుతున్నటువంటి సమయంలో, ప్రపంచమంతా మనం అపహాస్యం చేస్తున్న సమయంలో ఈరోజు 2025 నుంచి 26లోకి వచ్చాం. 1947లో దేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు మనం నెంబర్ 168 నెంబర్. ఈ రోజున ప్రపంచంలో 3,50,000 కోట్ల రూపాయల జాతీయ ఉత్పత్తితో ప్రపంచంలో 4వ స్థానంలో నిలిచిన దేశం నా భారతదేశం మిత్రులారా. 1962లో చైనా వారు వచ్చినప్పుడు 3000 మంది భారతీయులు సైనికులు చచ్చిపోయి ఆ యొక్క మంచు కొండలు ఇరుక్కున్న వేళ 1963 తర్వాత ప్రపంచంలో స్వామినాథన్ పేరుతో ఈ దేశంలో హరిత విప్లవం జరిగి ప్రపంచంలో మనమే కాదు ప్రపంచానికి అన్నము పెడుతున్న దేశం భారతదేశం. ప్రపంచంలో గ్రీన్ రెవల్యూషన్ తర్వాత వైట్ రెవల్యూషన్. ప్రపంచంలో ఆంగ్లేయుల కాలంలో నా దేశంలో పశువుల్ని చంపి మాంసాన్ని విదేశాలకు తీసుకుపోతున్న సమయంలో ఈ దేశంలో ఆవులు, ఈ దేశంలో ఉండేటువంటి గేదెలు వీటిని సంరక్షించి ఇవాళ ప్రపంచంలో వైట్ రెవల్యూషన్ ఏమంటే పాల పరిశ్రమలో ప్రపంచంలో ముందు నిలిచిన దేశంలో భారతదేశము. ప్రపంచంలో 2019 to 20 సమయంలో, అంతకంటే ముందు ఫ్రాన్స్ నుంచి, జర్మన్ నుంచి మెడిసిన్స్ తీసుకున్న దేశం. కానీ ఆ రోజున ఈ దేశంలో సైంటిస్టులు, ఈ దేశంలో డాక్టర్స్, అమెరికాలో 1,00,000 మంది కరోనాతో చచ్చిపోతుంటే, చైనాలో 5 లక్షల మంది చచ్చిపోతుంటే, 100 దేశాలకి ఈ కరోనా వ్యాక్సిన్ ఇచ్చిన దేశం నా భారతదేశము. ప్రపంచంలో సాంకేతిక పరిజ్ఞానం అనగానే జర్మనీ దిక్కు చూస్తాం, సాంకేతిక పరిజ్ఞానం అంటే రష్యా దిక్కు, ఫ్రాన్స్ దిక్కు చూస్తాం, సూపర్ కంప్యూటర్ అంటే అమెరికా దిక్కు చూస్తాం. ప్రతి దేశం నిన్ను అవహేళన చేసింది, అపహసించింది దేశంలో. కానీ మిత్రులారా, ఈ దేశంలో పేద కుటుంబంలో జన్మించిన ఒక పిల్లవాడు ఏరోనాటిక్ ఇంజనీరింగ్ చేసి తర్వాత శాస్త్రవేత్త అయి ప్రపంచంలో ఉండే 5 దేశాల వరుసలో నా దేశంలో అగ్ని, పృథ్వీ, ఆకాశ క్షిపణులు లాంటి క్షిపణులు, యుద్ధ విమానాలు తయారు చేసి 1998లో అంతస్తు సంపన్న దేశంగా 5వ దేశంలో నిలిపిన అబ్దుల్ కలాం పుట్టిన దేశం నా భారతదేశం. ఈ దేశం పక్కన ఉండేటువంటి చుట్టుపక్కల 36 దేశాలు, మీ 36 దేశాలు అంతరిక్షంలో, మీరు అంతరిక్షంలో పరిశోధనలు చేయదలుచుకున్నారా? మా దేశానికి రండి. ఆ దేశాన్ని పిలిచి వాళ్ళ ఉపగ్రహాన్ని నా రాకెట్ ద్వారా ప్రపంచానికి పంపించిన దేశం భారతదేశం. ఇది 2026, 2047, ఇంకొక 15 సంవత్సరాలు మిగిలి ఉంది. నేను వెనక్కి పోదలుచుకోలేదు. వెనక్కి పోతే ఈ దేశంలో రజాకారులు 40,000 మందిని చంపేశారు. వెనక్కి పోతే 200 సంవత్సరాలు హైదరాబాద్ ప్రాంతాన్ని రజాకారులు, నిజాములు పరిపాలించారు. ఈ దేశాన్ని ప్రపంచంలో 250 సంవత్సరాలు ఆంగ్లేయులు పరిపాలించి 14 లక్షల కోట్ల పన్నులు ఎత్తుకుపోయారు. అంతకంటే ముందు 800 సంవత్సరాలు మొఘలులు ఈ దేశాన్ని పరిపాలించారు. 1200 సంవత్సరాలు ఈ బానిసత్వంలో బ్రతికిన వేళ మళ్ళీ నా దేశం వెనక్కి పోదు. ఎందుకు పోదో తెలిసినా? రాబోయే శతాబ్దం నా భారతీయ శతాబ్దం మిత్రులారా. నా భారతీయ శతాబ్దం కోసం ఈ దేశంలో డాక్టర్లు, ఈ దేశంలో ఇంజనీర్లు, ఈ దేశంలో రైతులు, ఈ దేశంలో పారిశ్రామికవేత్తలు కష్టపడుతున్నారు. ప్రపంచంలో 2047 ప్రపంచంలో 2వ స్థానం పొందడానికి ఉవ్విళ్ళూరుతున్న ఒకే ఒక దేశం, అది నా భారతదేశం మిత్రులారా. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నాను తెలిసిన? స్వామి వివేకానంద కన్న కలలివి. స్వామి వివేకానంద 1897లో చెన్నైలో చెప్పారు. ఏమని చెప్పారు తెలిసినా? నేను కల కన్నాను, అది పగటి కల కాదు, రాత్రి కల అసలే కాదు. ఆ కలలో ఏం కన్నానో తెలిసినా? ఉన్నతమైన సింహాసనం మీద నా భారత మాత కూర్చుంటే ప్రపంచంలో ఉన్న దేశాలని నతమస్తకమై నిలబడి ఉన్నాయని చూశాను. నవ్వారు, ఎగతాళి చేశారు, వెక్కిరించారు స్వామి వివేకానందని. దేశానికి స్వాతంత్రం రాలే అప్పటికి. కానీ గుర్తుపెట్టుకుంటే 1897లో స్వామి వివేకానంద మాట్లాడిన తర్వాత 1947లో దేశానికి స్వాతంత్రం వచ్చింది.
మీరు ఆలోచించుకుని దేశం ఎంత పరిగెడుతుందో నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. యువకులు జవసత్వాలు ఎక్కువ, ఉడుకు రక్తం ఎక్కువ, ఆలోచించే విషయాలు ఎక్కువ, ప్లాన్ చేసే విషయాలు ఎక్కువ, మేనేజ్మెంట్ ఎక్కువ, జ్ఞాపక శక్తి ఎక్కువ, పరిగెత్తే విషయం ఎక్కువ, దృఢమైన ఆశయాలు ఎక్కువ. ఇటువంటి సమయంలో దుర్వ్యసనాలకి, ఇటువంటి సమయంలో కేవలం కుంచితమైన రాజకీయాలకి, ఇటువంటి సమయంలో కుల పిచ్చికి, ఈ సమయంలో కేవలం ఇంటి వరకే పరిమితమైన సోమరితనానికి, ఇవన్నీ పక్కన పెట్టి రాబోయేటువంటి 2047 కోసం దేశంలో కష్టపడాలి మిత్రులారా. ఎందుకంటే ప్రపంచంలో 3500 కులాలు కలిగిన దేశం భారతదేశం. కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు సుమారుగా అన్ని మతాల వాళ్ళు భారతదేశంలో ఉంటారు. కానీ గుర్తుపెట్టుకోండి, కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు భారత్ మాతకి జయ్యని పలికే ఏకైక దేశం భారతదేశం మిత్రులారా. దేశంలో ఈ దేశం భారతదేశాన్ని గౌరవిస్తుంది. మన భారత రాజ్యాంగము రాసినటువంటి మన భారత నిర్మాత, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ AMBETHKAER చెప్పాడు. ఆ యొక్క మొదటి రాజ్యాంగ పీఠికలో చెప్పాడు. ఏమిటది? India, that is Bharat. India English వాళ్ళు పెట్టారు పేరు, కానీ అంతకంటే ముందు భారత్ ఇది. భా అంటే భరతుడు, శకుంతల దుష్యంతుల కొడుకు భరతుడు, వేదాంతాన్ని నేర్పిన భరతుడు, ప్రపంచానికి జ్ఞానము, ప్రకాశాన్ని, వెలుగుని, సంపదనిచ్చేటువంటిది. ఈ రోజున ప్రపంచ దేశాల్లో ఎక్కడెక్కడ యూనివర్సిటీలు ఉన్నాయో అంతకంటే ముందు యూనివర్సిటీలతో ప్రపంచంలో 10,000 మందికి ఏమంటే విద్యనిచ్చే దేశము భారతదేశము. కాబట్టి డాక్టర్ బిఆర్ AMBETHKAER నా ప్రాచీన దేశాన్ని గుర్తుపెట్టి ఇండియా that is Bharat అని పెట్టాడు. డాక్టర్ బిఆర్ AMBETHKAER మీకు తెలిసిన అతని బడికి రానివ్వలేదు, గుడికి రానివ్వలేదు, బండి ఎక్కనివ్వలేదు, ఇల్లు కిరాయి ఇవ్వలేదు. అటువంటి స్థితిలో పట్టాలు చేసుకొని చదువుకొని ఏమండి అక్కడుండే గాంధీ కానీ, వల్లభాయ్ పటేల్ కానీ, రాజేంద్ర ప్రసాద్ కానీ, ఆ రోజున బెంగాల్లో ఉండే ముఖ్యమంత్రి బీజీ ఖేర్ కానీ అందరూ పిలిచి పట్టము కట్టి కూర్చోబెట్టి రాజ్యాంగ సభలో చైర్మన్ చేసి ఉన్నతమైన భారత రాజ్యాంగాన్ని భారతదేశానికి ఇచ్చిన AMBETHKAER పుట్టిన దేశం భారతదేశం. మీరు ఆలోచించండి, దేశం ఇంకా కుల పిచ్చితో సమాజంలో ఇట్లాగే ఉందామా? రాజకీయాల పేరుతో ఒకరికొకరి దేశంతో ఉందామా? మీరు ప్రపంచంలో ఒక దేశం పేరు చెప్పగలరా? కులాల పిచ్చితో పేరుతో కొట్టుకున్నటువంటి దేశాలు బాగుపడ్డవి, దేశాలతో కక్షలతో కార్పణ్యాలతో బాగుపడ్డ దేశాలు చెప్పగలరా? తుపాకీతో పట్టుకుని రాజ్యం వస్తాయని అహంకరించినటువంటి నక్సలైట్లు, ఉగ్రవాదులు వాళ్ళు చేసినటువంటి కార్యక్రమాల కారణంగా ఒక్క గ్రామం బాగుపడిన గ్రామం పేరు చెప్పగలరా భారతదేశంలో? ఎక్కడ చెప్పలేరు మిత్రులారా, ఒక్క గ్రామం దేశంలో. కాబట్టి ఈ దేశంలో ఉండే కులపిచ్చి, ఈ దేశంలో ఉండేటువంటి అంటరానితనము, ఈ దేశంలో ఉండే అస్పృశ్యత, ఇవన్నీ తొలగిపోవాలి. అన్ని కులాల్లో మహానుభావులు పుట్టారు, గొప్ప వాళ్ళు పుట్టారు. మీకు తెలిసిన ఈ దేశంలో నిజాం పరిపాలిస్తున్నప్పుడు ఈ యొక్క ప్రాంతాల్లో, ఆసిఫాబాద్ ఈ ప్రాంతాల్లో ఒక KOMURAMBHEEM పుట్టాడు. నిజాములకు వ్యతిరేకంగా ఈ దేశంలో పోరాడాడు. ఈ దేశంలో ప్రాంతంలో, తెలంగాణ ప్రాంతంలో, రాయలసీమ ప్రాంతంలో పుట్టినటువంటి ఒక వ్యక్తి నడుస్తూ నడుస్తూ వందలాది లక్షలాది గోవుల్ని వెంట పెట్టుకొని ఈ దేశంలో పాడి సంపదకి సస్యశ్యామలం చేసినటువంటి ఏమండి సంత్ సేవాలాల్ పుట్టిన దేశం మన భారతదేశం మిత్రులారా.
ప్రతి కులంలో గొప్ప వాళ్ళు పుట్టారు. చెప్పులు కుట్టుకునే వంశంలో జన్మించినటువంటి సంత రవిదాసు, అతని దగ్గర కృష్ణ భక్తురాలు మీరాబాయి కూర్చుంది. కాశీ రాజు అతని దగ్గర కూర్చొని మంత్రాలు చదువుతున్నాడు, వేదాలు చదువుతున్నాడు. ఇలాంటి గొప్ప వాళ్ళకు జన్మనిచ్చిన దేశం భారతదేశం. మరి ఇటువంటి దేశాన్ని కులం పేరుతో, పిచ్చి పేరుతో, ఇటువంటి సంకుచిత స్వార్థం పేరుతో, సోమరితనం పేరుతో ఈ దేశాన్ని ఇట్లాగే ఉండనివ్వద్దు మిత్రులారా. ఈ VOLLYBALL అవార్డుల కోసం కాదు, కేవలం పతకాల కోసం కాదు, ఫస్ట్ సెకండ్ కోసం కాదు. ఇక్కడ వచ్చింది 3 రోజులుగా స్వామి వివేకానంద జయంతిని మొదలుకొని SANKRANTHI, SANKRANTHI అంటే సమ్యక్రాంతి, మంచి వైపు, మంచి మార్పు వైపు సమాజం వెళ్ళాలి. భిన్నమైన కులాలు ఇక్కడ కూర్చున్నాయి, భిన్నమైన వయస్సు వాళ్ళు ఇక్కడ ఉన్నారు, భిన్నమైన గ్రామాల్లో ఉన్నారు. యాస వేరు, మాటలు ఇక్కడ వేరు, కొంచెం భాష వేరు కావచ్చు కాక, కానీ అందరం భారతీయ సంతతి, భారత మాతకి సంతానం మనమంతా. వీళ్ళందరినీ కలిపే ఉద్దేశమే ఈ కార్యక్రమం. ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి నిర్వాహకులు ఇక్కడ వాళ్ళందరూ అభినందిస్తూ ఈ చివరి ఘట్టంలో మనందరం కూడా దేశం అభివృద్ధి కోసం ముందుకెళ్దాం, ఆ దిశలో మనం ప్రయత్నం చేద్దాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
యువతకు స్ఫూర్తి ప్రదాతవయ్యా స్వామి వివేకానందుడా, ప్రపంచానికి మంచిని పంచిన మానవ కారణ జన్ముడా. చెడు వ్యసనాలకు బానిసలయ్యి చెడు మార్గంలో యువతంతా జీవిత గమ్యం తెలియకున్నారు ఏమిటయ్య ఈ వింత.